తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నమస్కారం. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD. అయితే వాస్తవానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 23 లక్షల మంది విశ్వబ్రాహ్మణుల కోసం ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఈ బహిరంగ సభలలో, బస్సు యాత్రలలో, కార్నర్ మీటింగ్లలో మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడతలేరు. దానిపైన కౌంటర్ అండ్ కౌంటర్ పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నాం. అయితే నిన్న మన మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంకు మన తెలంగాణ ఆనిముత్యం కేసీఆర్ బస్సు యాత్రలో భాగంగా వచ్చి మదన్ రెడ్డి గారి కోసం మాట్లాడడం జరిగింది, మాజీ ఎమ్మెల్యే. ఇక కేసీఆర్ మాట్లాడిన మాటలు విన్న తర్వాత నాకు ఏమనిపించిందంటే, ప్రతి ఇంట్లో పాము జొరిగితే దూల మీద ఉన్నోడు దుంకిండట, అట్లున్నాయి కేసీఆర్ మాటలు, శుద్ధపూస మాటలు. ఏమేం మాట్లాడిండో ఒకసారి కేసీఆర్తో కౌంటర్ ఎన్కౌంటర్ కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మదన్ రెడ్డి చరిత్ర ఏంది, ఈయన చరిత్ర ఏంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గవర్నమెంట్ ఆల్రెడీ 2500 రూపాయలు ఇస్తా ఉన్నదని చెప్పినారు. మహిళలకు ప్రతి ఇంట్లో మహిళలకు 2500 ఇస్తామన్నారు, వచ్చిందా? ఒక్కరికి కూడా రాలేదా? నర్సాపూర్ కాడ వచ్చిందట కదా, తెత్తానే మదన్ రెడ్డి కాంగ్రెస్లో వచ్చిందట కదా, తేలేదా మదన్ రెడ్డి? నిజమా? మరి ఎందుకు పోయిండా మదన్ రెడ్డి? పైసలకా?
ఏమంటుండు? నర్సాపూర్ రా 2500 మహిళలకు వచ్చినాయట కదా, మదన్ రెడ్డి తెస్తానే పోయిండట కదా కాంగ్రెస్ పార్టీలోకి, ఎందుకు వేయలేడు మరి, ఎందుకు పోయిండు మరి, పైసలకు పోయిండా అని అడుగుతుండు ఈయన, ఈ ప్రతివర్త మొగోడు. మదన్ రెడ్డి పైసలకు అమ్ముడు పోయే వ్యక్తి కాదు. మదన్ రెడ్డిని మోసం చేసి ఎంపీ టికెట్ నువ్వు నీ పక్కన నిలబడ్డాడు కదా వెంకట్రామరెడ్డి, ఆ ముఖంలో ఇంత కళ కూడా లేదు, ఇట్లా నవ్వు ముఖం లేదు, ఏం లేదు. గా వెంకట్రామరెడ్డికి ఎంపీ టికెట్ అమ్ముకున్నావు. ఆయన దగ్గర ప్రభుత్వ భూములు దోసుకొని దాచుకొని అమ్ముకున్న పైసలు బాగున్నాయి, మదన్ రెడ్డి దగ్గర పైసలు లేవు అని చెప్పేసి ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా మదన్ రెడ్డిని మోసం చేసి నిన్ను మెదక్ ఎంపీ చేస్తానే మదనన్న అని నువ్వు చెప్పడం, నీ అల్లుడు ఆనిముత్యము అగ్గిపెట్టె దొరకని హరీష్ రావు బహిరంగ సభలో ఏం చెప్పిండు? మదన్ రెడ్డి అంకుల్ ఎంపీ అవుతాడు, ఎంపీ ఫండ్స్ వస్తాయి, సునీతమ్మ ఎమ్మెల్యే అవుతుంది, ఈ ఫండ్స్ వస్తాయి, ఆ ఫండ్స్ ఈ ఫండ్స్ కలిస్తే నర్సాపూర్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయొచ్చు అని చెప్పేసి నీ అల్లుడు ఆనిముత్యం కూడా చెప్పిండు. 6 అడుగుల ఆజానుభావుడు, అగ్గిపెట్ట దొరకలేదు అసలు. ఎంతోమంది ప్రాణాలు తిన్నారు రెచ్చగొట్టి, పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్ట దొరకలేదు నీ అల్లునికి. ఎందుకు మర్చిపోయిండో తెలియదు. మీరు పైసలకు టికెట్లు అమ్ముకున్న చరిత్ర నీది, మదన్ రెడ్డిని మోసం చేసిన చరిత్ర నీది. పైసలకు అమ్ముడు పోయిండా అని ఇట్లా చేతి చూపెడుతున్నావు. గా అమ్ముడు పోయేది కొనేది గా చరిత్ర నీకుంది. పార్టీలకెళ్ళి ఈరోజు సునీతా లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉంటే నువ్వు భయపెట్టి నీ పార్టీలో కలుపుకోకపోతే ఈరోజు మినిస్టర్ అయ్యేది, ఆమె మంచి స్థానంలో ఉండేది. నీ అల్లుడు నువ్వు నీ కొడుకు కలిసి ఆమెను భయపెట్టి చేసి నీ పార్టీలో కలుపుకున్న చరిత్ర నీది. ఎందుకు కలుపుకున్నావు ఆ రోజు? కలుపుకోవద్దు కదా నువ్వు కూడా వేరే పార్టీల వాళ్ళని. నువ్వు ఇచ్చిన వాగ్దానాలకు మదన్ రెడ్డి కూడా ఊళ్ళల్లో వాగ్దానాలు ఇచ్చిండు. నువ్వు నిధులు విడుదల చేయలేవు, ఆయన అమలు చేయలేడు కాబట్టి నీ జెండా నీ కండువా కప్పుకొని ఊళ్ళల్లో పోతే నిలదీస్తారని పార్టీ మారిండు, నువ్వు మోసం చేసినావు అని చెప్పేసి. నువ్వు మాట్లాడుతున్నావు మదన్ రెడ్డి పైసా కమ్ముడు పోయిండా అని చెప్పేసి. ఇంకేం మాట్లాడినావు మాట్లాడదాం, నువ్వు నేను మాట్లాడుకుందాం. నీ చరిత్ర ఏందో మదన్ రెడ్డి చరిత్ర ఏందో అందరికీ తెలుసు.
మీ అందరికి కూడా నా చరిత్ర మదన్ రెడ్డి చరిత్ర తెలుసు. అప్పుడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తామంటే ఓడిపోయిండు. 2 సార్లు ఎమ్మెల్యే చేసింది కేసీఆర్ కదా.
తెలుసు నీ చరిత్ర, మదన్ రెడ్డి చరిత్ర అందరికీ తెలుసు. నీ లెక్క మదన్ రెడ్డి పాస్పోర్ట్ బ్రోకర్ కాదు. నీ లెక్క మదన్ రెడ్డి జనాల దగ్గర డబ్బులు తీసుకొని బయట దేశం దొలకపోతా అని చెప్పేసి బొంబాయిలో దించి ఇదే బయట దేశం అని చెప్పేసి మోసం చేసిన చరిత్ర మదన్ రెడ్డి కాదు. నీ చరిత్రలాగా విద్య నేర్పిన గురువు ఇంట్లోకి వెళ్ళి కిరోసిన్ స్టవ్ ఎత్తుకపోయిన చరిత్ర మదన్ రెడ్డిది కాదు. నీ లెక్క బల్రెత్తుకపోయి అమ్ముకున్న చరిత్ర నీ లెక్క మదన్ రెడ్డి కాదు. ఎవరి పుస్తకాలు కూడా తెంపకపోయినాడు ఊళ్ళే పత్తాలు ఆడడానికి ఏమో లేకపోతే ఆ చరిత్ర మదన్ రెడ్డిది కాదు. మదన్ రెడ్డి చరిత్ర ఏంటంటే మొన్న మైనంపల్లి హనుమంతరావు అన్న చెప్పిండు బ్రహ్మాండంగా, అది కూడా వినిపిస్తా. నీ దగ్గర పైసలు లేని సమయంలో నీకు కారుకు ఈఎంఐలు కట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు, నీ ఇంట్లోకి వండుకోవడానికి కూరగాయలకు పైసలు లేనప్పుడు, నీ పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టడానికి లేనప్పుడు మదన్ రెడ్డి పైసలు ఇచ్చి ఆదుకున్న చరిత్ర మదన్ రెడ్డిది. ఆ చరిత్ర మదన్ రెడ్డిది. నీకున్న భూమిలో నాటేపించుకోవడానికి కూడా డబ్బులు లేకపోతే, కూలోళ్ళకు కూడా పైసలు లేకపోతే కౌడిపల్లి మండలికి వెళ్ళి కూలోళ్ళందరికి వచ్చి వ్యవసాయం చేపించి పొలం నాటేపించిన చరిత్ర మదన్ రెడ్డిది. ఆ చరిత్ర తెలుసు, తెలియదని ఏమనుకోకు. నీ చరిత్ర రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది చెప్తారు. గాదె ఇన్నయ్య చెప్పిండు, కపిలవాయి దిలీప్ కుమార్ చెప్పిండు, ఎంతమందిని మోసం చేసావో, రేమాన్ అనే ఒక ముస్లిం సోదరుణ్ణి ఎంత మోసం చేసావో, ఎన్ని ఆస్తులు అమ్మిపించినావో చెప్పిండు. ఒక రవీందర్ నాయక్ చెప్పిండు, ఒక రాములు నాయక్ చెప్పిండు నీ చరిత్ర. మదన్ రెడ్డి మచ్చలేని నాయకుడు, అది గుర్తుపెట్టుకో. అది నువ్వు కూడా మాట్లాడినావు, నీకు కూడా తెలుసు. ఈరోజు ఈ వెంకట్రామరెడ్డికి టికెట్ అమ్ముకొని నువ్వు ఆ నీతులు చెప్పేది, నీ అల్లుడు ఆ నీతులు చెప్పేది. ఇంకేం మాట్లాడినావు?
మరి 70 ఏళ్ళ వయసులో ముసల్తనానికి కుసుమగూడాలన్నట్టు ఎవరిని ఉద్ధరిద్దామని పోయినట్టు మదన్ రెడ్డి.
ఎందుకు కేసీఆర్ ముసల్తనానికి 70 ఏళ్ళ వయసులో ఎవరిని ఉద్ధరిద్దామని పోయిండు? నీకెన్ని ఉన్నాయి? 15 ఏళ్ళ పడుసుపోరగాని నువ్వు సిగ్గుండాలి మాట్లాడడానికి. నీకు కూడా 70 ఏళ్ళు ఉన్నాయి. ఎవరిని ఉద్ధరిద్దామని తిరుగుతున్నావు? ఎవరిని ఉద్ధరిద్దామని ఎమ్మెల్యేకి నిలబడ్డావు? ఎవరిని ఉద్ధరిద్దామని బస్సు యాత్రలు చేస్తున్నావు? ఎవరిని ఉద్ధరిద్దామని ఫామ్ హౌజులు కట్టుకున్నావు? ఎవరిని ఉద్ధరిద్దామని మళ్ళా సీఎం సీఎం అని ఒలిపించుకుంటున్నావు? ఫస్టే నీ నాయకులకు చెప్పి నేను బస్సు మీద ఉంటా, సీఎం సీఎం అనాలే అని చెప్పి ఎవరిని ఉద్ధరిద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది అంటున్నావు. సిగ్గుండాలే కదా. కాంగ్రెస్ పార్టీకి 5 సంవత్సరాలు మంచి మెజార్టీతో అధికారం ఇచ్చారు ప్రజలు. 5 ఏళ్ళు ప్రతిపక్ష పాత్రలో ఉండాలి కదా, ప్రతిపక్ష పాత్ర పోషించాలి కదా. ఈ ప్రభుత్వం ఉండదు, కూలిపోతుంది. శుభం పాడరా పెళ్లి కొడుకు అంటే నా పెళ్ళాం ఎప్పుడు ముండవుతుందట నీయాసుంటితోడే. శుభం పాడరా పెళ్లి కొడుకు అంటే మా అత్త ఎప్పుడు ముండం వస్తానట నీయాసుంటోడే. ప్రతిపక్ష పాత్ర ఇచ్చిర్రు నీకు, ఆ పాత్ర పోషించు. సిగ్గు లేకుండా 70 ఏళ్ళు ఉన్నాయి నీకు లేవ్వా? 15 ఏళ్ళ పడుసుపోరగానివా? నీతులు చెప్తున్నావు సిగ్గు లేకుండా. మదన్ రెడ్డి మీద నువ్వు మాట్లాడేది? మదన్ రెడ్డి పెట్టిన అన్నం తిని ఈరోజు నువ్వు రాజకీయంలో ఉన్నావు. మదన్ రెడ్డి ఇచ్చిన పైసలతోని ఉన్నావు. ఈరోజు దోసుకొని దాచుకునే మస్తుండొచ్చు నీ దగ్గర.
మదన్ రెడ్డికి దోసుకొని దాచుకున్న చరిత్ర లేదు. ఆయన దోసుకొని దాచుకోవాలనుకుంటే చంద్రబాబు నాయుడు పేర్ల ఆయన ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు చంద్రబాబు నాయుడు పైసలు పంపిస్తే ఆ రోజులలో 1,00,000 రూపాయలు మిగిలినాయని చెప్పి రిటర్న్ పంపించిన చరిత్ర మదన్ రెడ్డిది. నువ్వైతే లపక్కుని ఇంట్లో వేసుకొని ఇంకా 1,00,000 తక్కువ పడుతున్నాయి తే పంపి అంటుంటివి. అప్పుడే చంద్రబాబు నాయుడు చెప్పిండట, ఎందుకే మదన్ అన్న ఈ పైసలు వస్తే నువ్వు బ్రహ్మాండంగా ఎమ్మెల్యే గెలుస్తుంటివి, రిటర్న్ ఎందుకు తెచ్చినవే అని చెప్పేసి. గా చరిత్ర మదన్ రెడ్డిది. నువ్వైతే లటక్కుని వేసుకొని ఇంకా 5 లక్షలు కావాలి పంపి అంటుంటివి. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. 70 ఏళ్ళు వయసులో నీకు అవసరమా? ఇంట్లో కూర్చో, ఒక బీసీ నాయకుడిని నీ పార్టీకి అధ్యక్షుడిని చేయి, ఒక బీసీ నాయకుడిని ముఖ్యమంత్రిని చేస్తాను వాగ్దానం చేయి, మళ్ళా వచ్చే ఎలక్షన్లలో ఎస్సీలను చేస్తాను మోసం చేసావు కదా. మదన్ రెడ్డి కోసం నువ్వు మాట్లాడేది నోరా మోరా నీది. విశ్వబ్రాహ్మణులకు 250 కోట్లు ఇస్తాను మోసం చేసిన చరిత్ర నీది. ప్రజలను రెచ్చగొట్టి పెట్రోల్ పోసుకొని అది పోసుకొని మీరు అంటు పెట్టుకోకుండా ప్రజలు అంటు పెట్టుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఎమ్మెల్యే నువ్వు చేసినావు, నువ్వు ఎమ్మెల్యేలను చేస్తే ఎమ్మెల్యేలు ఐదు ఉంటే ఎందుకు తిరుగుతున్నావు ఎండలో పడి? కుసున్న ఎంపీలను చేయి మరి. ప్రజలు ఓట్లేస్తే ఎమ్మెల్యే అయిండు మదన్ రెడ్డి, గుర్తుపెట్టుకో కేసీఆర్. నువ్వు కాదు, నువ్వు ఇట్లా ఎమ్మెల్యేలను చేసేది ఉంటే ఎంపీలను చేసేది ఉంటే తిరుగుడు ఎందుకు? ఇంట్లో కూర్చొని చెయ్యు, ఖాళీ ఒక పిలుపునియ్యు, నేను వీళ్ళని నిలబెట్టినా ఓట్లేమని చెప్పేవి. పైసలు ఎందుకు వస్తున్నావు విపరీతంగా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. వెంకటరామరెడ్డికి టికెట్ అమ్ముకొని, మెదక్ ఎంపీ టికెట్ అమ్ముకొని మదన్ రెడ్డిని ఎవడు మోసం చేయమన్నాడు? మదన్ రెడ్డికి సరే ఇవ్వకపోతే ఇవ్వకపోయినా ఒక బీసీకి ఏనుంటి ఎంపీ టికెట్ నచ్చ చెప్పనుంటి, ఒక బీసీకి ఇద్దామే మదన్ అన్న, నీకు 70 ఏళ్ళు వచ్చినాయి, నాకు 70 ఏళ్ళు వచ్చినాయి, ఇద్దరం రెస్ట్ తీసుకుందాం, తీర్థయాత్రలు తిరిగి వద్దామని చెప్పి మంచిగా వదులుకొని పోనుంటి. నిన్ను ఆదుకున్న వ్యక్తే కదా, నీకు మంచి మిత్రుడు కదా. సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు. ఇంకేం మాట్లాడినావు?
ఏం చేద్దామని పోయినట్టు ఇది ధర్మమేనా? మనందరినీ ఇడిచిపెట్టిపోయిన మదన్ రెడ్డికి మీరే బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
బుద్ధి మదన్ రెడ్డి కాదు, నీకు చెప్పాలి. మదన్ రెడ్డిని మోసం చేసినందుకు నీకు చెప్పాలి బుద్ధి. మదన్ రెడ్డి మోసం చేసిపోయినాడు. మదన్ రెడ్డిని నువ్వు మోసం చేసినావు, నీ అల్లుడు మోసం చేసిండు. వెంకట్రామరెడ్డికి అమ్ముడు పోయి, ఎందుకంటే మదన్ రెడ్డి దగ్గర పైసలు లేవు, వెంకట్రామరెడ్డి దగ్గర ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వ భూములు దోచుకున్నాయి, బాగున్నాయి. కాబట్టి వెంకట్రామరెడ్డికి అమ్ముడు పోయిన వాళ్ళు మీరు. ఆయన కోసం నువ్వు మాట్లాడేది, మదన్ రెడ్డి కోసం మాట్లాడే స్థాయి అనేది ఇంకా చాలా ఉన్నాయి. నువ్వు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాల మీద వాటి మీద కూడా బాగా మాట్లాడుతున్నావుగా, దాని మీద కూడా కౌంటర్ ఎన్కౌంటర్ పెట్టుకుందాం. విశ్వబ్రాహ్మణులకు ఇచ్చిన వాగ్దానాల మీద పెట్టుకుందాం.
ముఖం పెట్టుకొని తిరగొద్దు నువ్వు అసలు. జూటా కోరు నువ్వా మదన్ రెడ్డి కోసం మాట్లాడేది? బుద్ధి ఉండాలి. ఏం మాట్లాడినావు ఇంకా?
అసెంబ్లీ ఎలక్షన్ల కంటే కూడా పెద్ద మెజారిటీ ఇచ్చి వెంకట్రామరెడ్డిని గెలిపియాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ కాలువ పని చాలా ముఖ్యం మనకు. మల్లన్న సాగర్ నుంచి వచ్చే కాలువ అది మన బతుకుదెరువు.
ఇక నీ కాలువ సంగతి, నీ చరిత్ర, నీ మల్లన్న సాగర్ సంగతి, నీ కాళేశ్వరం సంగతి, నీ దళిత ముఖ్యమంత్రి సంగతి, నీ లక్ష రుణమాఫీ సంగతి తప్పకుండా కౌంటర్ ఎన్కౌంటర్లో మాట్లాడుకుందాం. మళ్ళా రేపా సాయంత్రమా నీ మొత్తం స్పీచ్ మీద పెట్టుకుందాం కౌంటర్ ఎన్కౌంటర్. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల మీద, వాళ్ళ 6 గ్యారంటీల మీద, నీ మీద పెట్టుకుందాం. బుద్ధి ఉండాలి. ఇంకొకసారి మదన్ రెడ్డి కోసం అవాకులు చవాకులు మాట్లాడితే మంచిగా ఉండదని చెప్పి చెప్తా ఉన్నాం. పార్టీలకు అతీతంగా ఆయన పార్టీలు చూడలే, ప్రేమ గల్ల గుణం. నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మొత్తం తన బిడ్డలు అనుకుండు, అనుకోని రాజకీయం చేసిండు. నీ లెక్క బట్టబాయి మాటలు చెప్పలే. నువ్వు మదన్ రెడ్డి కోసం మాట్లాడతావు నర్సాపూర్ నియోజకవర్గానికి వచ్చి ఏం మాట్లాడాలో తెలియక. బుద్ధి ఉండాలి కదా. ఇంతనన్నా ముసలోని అయినా 70 ఏళ్ళు ఉన్నాయి, ఏం అవసరం నీకు రాజకీయం? రామకృష్ణ అనుకుంటా రెస్ట్ తీసుకో. తెలంగాణ కాపలా కుక్కలెక్కుంటా అన్నావు, మాట మీద ఉన్నావా? దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తున్నావు, మాట మీద ఉన్నావా? 3 ఎకరాల భూమి ఇస్తున్నావు, మాట మీద ఉన్నావా? నువ్వు ఇచ్చిన వాగ్దానాలు 420 ఉంటాయి, 420 నువ్వు ఇచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కాదు. నువ్వు మోసం చేసినావు ప్రజలను. ఇంకేమో మాట్లాడినావు, కొంచెం ఇందామా? ఇంకోటి ఉన్నది మదన్ రెడ్డిది, సరే ఉన్నది నీతో బాగానే ఉంది.
నాకు నర్సాపూర్ మీద ఉండే ప్రేమతోని సునీత గారు గెలిచిన కాడి నుంచి దాని స్పీడ్ పెంచి నీళ్లు తెచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ మెడలు వంచి నీళ్లు తేవాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలి. ఆయనతో పాటు మనందరం కూడా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండాలి. కాంగ్రెస్ మెడలు వంచైనా సరే ఈ
తెలంగాణ రాష్ట్రం ఉద్యమంలో కూడా గివే చెప్పినావు. తెలంగాణ రాష్ట్రం దేవాలయ ఉద్యమానికి సిద్ధంగా ఉండాలి, ప్రాణాలు వదలడానికి సిద్ధంగా ఉండాలి, అది ఇది అని చెప్పి నీ కుటుంబ సభ్యులు మొత్తం, నువ్వు నీ కుటుంబ సభ్యులు మొత్తం పదవులు అనుభవిస్తుర్రు. నీ ఏం చెప్పినావు? నేను నా ముసలిది పావు షేర్ బియ్యం పెట్టుకుంటే ఎక్కువ, ఏమో పెట్టుకుంటే తక్కువ అని చెప్పేసి చెప్పినావు.
సిగ్గుండాలి కదా మరి. నీ కుటుంబ సభ్యులంతా ఎందుకు వచ్చి రాజకీయంలోకి? ఎందుకు తెచ్చినావు? నీకు అని లీగ్ లేదా సిగ్గు, వాళ్ళకి లేదా రానికి? మాట మీద ఉండాలి కదా మాట అంటే. మాట ఇచ్చి మాట తప్పినోడిని బట్టేబాయ్ అంటారు తెలంగాణలో.
ఈ కాలువ పని పూర్తి చేసుకోవాలి. మన పొలాలు గోదావరి నదీ జలాలతోని నర్సాపూర్ పొలాలన్నీ పారాలే. అదే కేసీఆర్ కళ అని చెప్పి నేను మాట్లాడతా.
నిజంటే మస్తు చెప్పినావు బట్టే బాయ్ మాటలు. ఈడ కుర్చీ వేసుకొని కూర్చుంటా, ఆడ కుర్చీ వేసుకొని కూర్చుంటా, నేను కూర్చొని కట్టిస్తాను, అన్ని రెచ్చగొట్టేటి ప్రజలను నమ్మించేటి చెప్తున్నావు.
ఉన్నా. ఇక ఇంకో పార్టీ నరేంద్ర మోడీ. ఏమన్నా పైసా లాభమైందా నరేంద్ర మోడీతోని?
ఇక నరేంద్ర మోడీ ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం కేసీఆర్. ఇప్పుడు నువ్వు మదన్ రెడ్డి గారి కోసం మాట్లాడిన దానికోసం అయితే మాట్లాడుకున్నాం. ఇంకొకసారి మదన్ రెడ్డి గారి కోసం నువ్వు కానీ నీ చెంచాలు కానీ ఎవరు మాట్లాడినా మర్యాద ఉండదని చెప్పి చెప్తా ఉన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. రాజకీయ చరిత్ర మాట్లాడాలంటే చాలా ఉంది, జాగ్రత్త అని చెప్తున్నాం. మొద్దు బసవన్న లెక్క నిలబడ్డాడు నీ పక్కకు, ఈయన పోయి పార్లమెంట్లో కొట్లాడతాడు. నీ కాళ్ళు కలెక్టర్ పదవి ఉన్న రోజు నీ కాళ్ళు మొక్కిన వ్యక్తి పార్లమెంట్లో పోయి కొట్లాడతాడు. ఈయన కొట్లాడద్దామున్న నోట్లకెళ్ళి మాట రాని బసవన్న లెక్క నిలబడ్డాడు, దూడు బసవన్న లెక్క నీ పక్కకు. ఈయన పక్కకు పెట్టుకొని మదన్ రెడ్డి కోసం మాట్లాడతావు నువ్వు, పైసకు అమ్ముడు పోయినాడు, దీనికి అమ్ముడు పోయినాడు అని చెప్పేసి. ఇంకొకసారి మాట్లాడితే మంచిగా ఉండదని చెప్పి చెప్తా ఉన్నాం. మంచి వ్యక్తిని మంచి అనాలే, చెడు వ్యక్తిని చెడు అనాలి. జాగ్రత్త. కాంగ్రెస్ పార్టీలో బాజప్తా పోయిండు, పోతాడు కూడా నువ్వు చేసిన మోసానికి. మంచి ఉన్నతమైన స్థానంలో కూడా ఉంటాడు. నీకేం నొప్పి? నువ్వు మారలే పార్టీలు, ఎన్ని పార్టీలు మారినావు? కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశంలోకి వచ్చినావు. తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇవ్వకపోతే వెన్నుపోటు పొడిచి అప్పుడు పార్టీ పెట్టినావు. పార్టీ పెట్టి ప్రజల ప్రాణాలు తిన్నావు. ప్రజల ప్రాణాలు తిని మీ కుటుంబ సభ్యులు మొత్తం పదవులు అనుభవించి మొత్తం తెలంగాణ ఆస్తులను కొల్లగొట్టి దోసుకొని దాచుకున్నారు. మీరు దోసుకొని దాచుకున్న ఆస్తులు కనుక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటయ్యి మొత్తం గుంజుకొని ప్రజలకు పంచితే 6 పథకాలు కాదు 60 పథకాలు అమలు చేయవచ్చు. అంత ఆస్తులు కొల్లగొట్టిరు మీరు. ఉష్క అమ్ముకున్నారు, మట్టి అమ్ముకున్నారు, భూములు అమ్ముకున్నారు, భూములు కబ్జాలు పెట్టిర్రు, ప్రాజెక్టుల పేరు మీద డబ్బులు దోసుక తిన్నారు.
ఒకసారి కౌంటర్ ఎన్కౌంటర్ ముగించే ముందు నీ అల్లుడు ఆణిముత్యం ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఏం చెప్పిండో ఇందామా? ఇను కేసీఆర్ ఒకసారి చెవులలో ఏమన్నా ఉంటే జర సాఫ్ చేసుకో.
కేసీఆర్ కు అప్పచెప్పే బాధ్యత మదన్ రెడ్డి అంకుల్ది. మదన్ రెడ్డి గారిని ఎంపీ చేసి మీకు అప్పచెప్పే బాధ్యత నాది అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఆ బాధ్యత నేను మీరు కూడా దయచేసి మదన్ రెడ్డి అంకుల్కు ఎంపీ ఫండ్స్ 5 కోట్లు ఉంటాయి, మన సునీతమ్మ గారికి 3 కోట్ల రూపాయలు ఉంటాయి. అంటే ఒక రకంగా నర్సాపూర్ అభివృద్ధికి ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇద్దరు నాయకులు అవుతారు మనకు. ఎమ్మెల్యేగా మదన్ రెడ్డి అంకుల్కు ఎంపీ ఫండ్స్ 5 కోట్లు ఉంటాయి, మన సునీతమ్మ గారికి 3 కోట్ల రూపాయలు ఉంటాయి. అంటే ఒక రకంగా నర్సాపూర్ అభివృద్ధికి ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇద్దరు నాయకులు అవుతారు మనకు, ఎమ్మెల్యే ఎంపీ రెండు.
ఏమన్నాడు ఇన్నావు? ఇంకా చాలా అన్నాడు. మదన్ రెడ్డి అంకుల్ను ఎంపీని చేసే బాధ్యత తీసుకుంటాము అని చెప్పి అన్నాడు కదా, విన్నావు కదా. ఒకసారి మైనంపల్లి హనుమంతరావు అన్న నీకోసం ఏం మాట్లాడిండో అది కూడా ఇందాం ముగించే ముందు.
వాళ్ళు ఏదో ఇంట్లోకెళ్ళి ఇస్తున్నారు అన్నారు. ఒకప్పుడు మదనన్న బాధపడతాడో మరి నాకు తెలియదు, ఎందుకంటే మదనన్నకు మంచి స్నేహితుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు. 500 రూపాయలు 1000 రూపాయలు ఇంటి దగ్గర తీసుకొని ఖర్చు పెట్టుకుంటుండే. మదన్ ఒక 1000 రూపాయలు ఇస్తావా, ఇలా బాటలు తెప్పిస్తావా అంటుండే. అటువంటి పరిస్థితి ఇలా ఎక్కడికి పోయినరు, ఏ స్థాయికి పోయినరు? లక్షల కోట్లకు ఎదిగిండ్రు, లక్షల కోట్లు అప్పు చేసిండ్రు, లక్షల కోట్ల జాగలు స్వాహా చేసిండ్రు. ఇవన్నీ ఎవరికి మీకు అర్థమైతలేదు. నేను మాట్లాడితే నేను లంగనైపోయినా.
అది నీ చరిత్ర. ఇంకా మైనంపల్లి అన్న మొత్తం చెప్పలేడు, అది కొంచెమే ఉంది. ఏం చెప్పిండు? 500 1000 బాటిల్ కూడా పైసలు అడుక్కుంటుంటే అంట. నువ్వా మదన్ రెడ్డి కోసం మాట్లాడేది?
అభ్యర్థిగా పెట్టిండు. నేను అడుగుతున్నా, పెద్దలు మదన్ రెడ్డి లాంటోళ్ళు కేసీఆర్ కు పువ్వ లేనప్పుడు బుక్కెడు పువ్వ పెట్టినాడు. మదన్ రెడ్డి లాంటి వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వెంకట్రామరెడ్డికి టికెట్ ఇచ్చిండంటే కేసీఆర్ నీతేందో జాతేందో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి మిత్రులారా. అందుకే మిత్రులారా,
మీ ఆస్తులు ఓసారి తెలంగాణ ఉద్యమం చేపట్టక ముందుకు ఏముండే, తెలంగాణ ఉద్యమం చేపట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైనాయి ఒక్కసారి ఏ భగవంతుడు అవసరం లేదు. రేవంత్ రెడ్డి దేవుళ్ళ మీద ఒట్టు తింటే దేవుళ్ళ మీద ఒట్టు తింటావా, దేవుళ్ళ మీద ఒట్టు తింటాడా అని అంటున్నావు కదా. నీ భార్య పిల్లలు నీ మన్మలు నీ మన్మరాళ్ళ మీద ఒట్టేసి మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులు కానీ ప్రభుత్వ భూములు కానీ ప్రభుత్వ సొమ్ము కానీ ఎక్కడ కూడా దోసుకోలేము, దాచుకోలేము, నిజాయితీగా ఉన్నామని చెప్పేసి ఒట్టేసుకో కేసీఆర్.
నువ్వు, నీ కొడుకు, నీ బిడ్డే, నీ అల్లుడు, నీ సడ్డకుని కొడుకు, మీరు ఇట్లా మీ పిల్లల మీద ఒట్టు తింటే నేను అదే చౌరస్తాలో ఉరేసుకొని చనిపోతా. ఏ దేవుడి మీద అవసరం లేదు. మీ భార్య పిల్లల మీద ఒట్టేసుకోర్రి. మేము నయా పైసా ఎవరి దగ్గర తీసుకోలేము, ఓటుకు నోటు వంచలేము, నిజాయితీగా రాజకీయాలు చేసినాం, నిజాయితీగా మేము గెలిచినాం, నిజాయితీ ఉన్నాం. మేము ఒక్క రూపాయి కూడా మాకు వచ్చిన జీతం తప్ప ఒక్క రూపాయి ఎక్కడ అన్యాయం చేయలేము, ఎక్కడ కూడా దోసుకోలేము. కాళేశ్వరం ప్రాజెక్టులో దోసుకోలేము, మల్లన్న సాగర్లో దోసుకోలేము, ఉసుక అమ్ముకోలేము, మట్టి అమ్ముకోలేము. ప్రభుత్వం పైసలు ఒక్క రూపాయి కూడా మేము తినలేము, లిక్కర్ స్కాములు చేయలేము, ఏ స్కాములు చేయలేము అని చెప్పేసి మీ భార్య పిల్లల మీద, మీ మన్మలు మన్మరాళ్ళ మీద ఒట్టు తినుండ్రి. నేను అదే చౌరస్తా కాడ ఉరేసుకొని చనిపోతా. ఇది 100% పక్కా. ఏ దేవుడి మీద మీరు ఒట్టు అవసరం లేదు. ఈ ఛాలెంజ్కు నువ్వు సిద్ధమైతే కేసీఆర్, ఎప్పుడు ఏడికి రమ్మంటే నేను ఆడికి వస్తా. అమరవీరుల స్తూపం దగ్గర కూర్చుందామా నువ్వు నేను, లేదా ఇదే నర్సాపూర్ చౌరస్తాలో కూర్చుందామా? రండ్రి, మీ భార్య పిల్లల మీద ఒట్టు తినండి. మేము ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం సొమ్ము కాజేయలేము, నిజాయితీ ఉన్నాము అని చెప్పేసి నేను రెడీ దానికి. నువ్వా మదన్ రెడ్డిని పైసా అమ్ముడు పోయిండు, పైసాకు అమ్ముడు పోయిండా అని అడిగేది. చిలుముల కుటుంబానికి ఇప్పటి వరకు మచ్చ లేదు మెదక్ జిల్లాలో. జమానా నుంచి రాజకీయ పార్టీలో ఉన్నారు. ఇట్టెల్ రెడ్డి 5 టర్ములు ఎమ్మెల్యేగా చేసిండు. వాళ్లకు పెట్టింది పేరు చిన్ముల కుటుంబం అంటే. నువ్వా వాళ్ళ కోసం మాట్లాడే పైసా కమ్ముడు పోయిండా అని చెప్పేసి. ఎప్పుడు కూర్చుందాం రా చౌరస్తాకు, నర్సాపూర్, అదే నర్సాపూర్ చౌరస్తాకు రా, నేను వస్తా. ఎప్పుడంటే అప్పుడు రెడీ. ఓకే, తర్వాత మళ్ళా పెట్టుకుందాం ఎన్కౌంటర్, నువ్వు నేను మాట్లాడుకుందాం. ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడుకునేటి. ఇంకొక కౌంటర్ ఎన్కౌంటర్లో మాట్లాడుకుందాం. మదన్ రెడ్డి కోసం మాట్లాడిన దానికోసం ఈ కౌంటర్ ఎన్కౌంటర్ సరిపోతుంది అని అనుకుంటున్నా. ఇంకొకసారి మాట్లాడే ముందు ఆత్మ విమర్శ చేసుకో, గుండె మీద చేతేసుకొని, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నంటే మదన్ రెడ్డి కాదా కారణం, నా దగ్గర ఏమి లేని రోజు నన్ను ఆదుకున్న వ్యక్తి ఎవడు అనేది ఒకసారి గుర్తు చేసుకో. అన్నం పెట్టినోనికి సున్నం పెట్టే చరిత్ర లెక్క మాట్లాడకు. ముసలోని అయిన 70 ఏళ్ళు పెట్టుకున్నావు, 70 ఏళ్ళ వయసులో అబద్ధాలు ఆడము. ఈ అబద్ధం రాజకీయం నీకు అవసరం లేదు. రామకృష్ణ అనుకుంటే మంచిగా నా గుడి దగ్గర పోయి మంచిగా రెస్ట్ తీసుకో, ఆశ్రమం కట్టుకొని ఒకటి వృద్ధాశ్రమం నిర్మించు, ఆ వచ్చిన వృద్ధులకు సేవ చేస్తూ వాళ్ళతో కాలక్షేపం గడుపు, మంచిగా ఉండు.
ఎట్లాగో తుండో రెండో ఇరిగినట్టుంది. ఎందుకు ఈ ఆరాటం, ఎండలలో దిగుడు, ఇవన్నీ నీకు బస్సు యాత్రలు బిస్సు యాత్రలు ఈ 70 ఏళ్ళ వయసులో మదన్ రెడ్డిని అంటున్నావు కదా, 70 ఏళ్ళ వయసులో అవసరం అని నీకు కూడా అవసరం లేదు. మంచిగా రెస్ట్ తీసుకో.